అపోహలు ఉండొచ్చు. ఏమని, ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, వాళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఉన్నారు, వాళ్ళ ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీ సీఆర్ అనే ఉన్నాడు, ఇక కాంగ్రెస్ పార్టీకి అన్ని వస్తాయి, మిగతా అందరికీ రావు. ఆ భ్రమలో ఉండకండి. ఖచ్చితంగా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా, ఆత్మకూరు మున్సిపాలిటీలో చేస్తున్నటువంటి ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా ఏమైనా ఇండ్లు వస్తే ఈ ఆత్మకూరులో బరకాలు కప్పుకునే ఇండ్లు కానీ, పడిపోయిన ఇండ్లు కానీ, లేకపోతే పెంకుటిండ్లకు ముందు ప్రియారిటీ ఇచ్చి ప్రతి బీదవాడిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందన్న ఉద్దేశం ముందుకు పోతా ఉన్నాం. అందుకే నేను వేదిక మీదకి పిలిచిన, not only Congress party కాదు, రండి బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రండి, బీజేపీ వాళ్ళు రండి, అందరం కలిసి ఇప్పుడు మనం పోరాటం చేయాల్సింది, ఇప్పుడు మనం కొట్లాడుకోవాల్సింది ఓట్ల కోసం కాదు, ఓట్ల టైం అయిపోయింది. ఇప్పుడు చేయాల్సింది అమర్చి ఆత్మకూరులో ఉన్నటువంటి ఈ పేద మంది వాళ్ళతో ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులతో పోరాటం చేద్దాం. మనందరం కలిసి ఆ పేదోని ఆదుకునే కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోదాం అనేటువంటి ఆలోచనతో మేము ముందుకు వచ్చినామని తెలియజేస్తా ఉన్నా. దయచేసి మీ అందరి సహకారం వల్లనే సాధ్యమవుతుంది. నేను ఒకటి చెప్తా ఉన్నా, ఎంతమంది హౌస్ హోల్డ్స్ ఉన్నాయి మనకు వచ్చినాయి, మన ఎంటీ అప్లికేషన్స్ ఎన్ని మనం డిస్ట్రిబ్యూషన్ చేసినాం,
మూడు వేల రెండు వచ్చాయి సార్. ప్రజల దగ్గర ఇంకా త్రీ థౌసండ్ ప్రజల దగ్గర ఉన్నాయి సార్.
మీ దగ్గర ఇంకా స్పేర్ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఎందుకు ఏ ఒక్కరు కూడా ఒక అప్లికేషన్ ని జిరాక్స్ సెంటర్ లో కొనాల్సిన అవసరం లేదు, ప్రభుత్వమే ప్రొవైడ్ చేస్తా ఉంది అప్లికేషన్. ఇది ఒక్కటే కాకుండా చాలా మందికి కొంత అంటే సంతకం పెట్టి ఇచ్చిన దాంట్లో మీకు నంబరింగ్ వస్తుంది. ఆ నంబరింగ్ ని ఇంకా ఎన్రోల్ చేసి అక్నాలజ్మెంట్ కార్డు ఇచ్చేటప్పుడు ఆ నంబర్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ మీకు సంతకం చేసి ఇస్తారు. అది జిరాక్స్ అయినా ఒరిజినల్ దాని ఫలితం అదే ఉంటది. అది ఉంటేనే మనకు అర్హత పొందినట్టు. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, ఎవరు కూడా కలర్ జిరాక్స్ ఉంటేనే వస్తది, లేదా జిరాక్స్ ఉంటే రాదు అనే భ్రమలో ఉండొద్దు. ఏదైనా సరే కన్సర్న్ వార్డు ప్రతి అప్లికేషన్ ఫామ్ లో ఉన్న అక్నాలజ్మెంట్ కూడా పూర్తి స్థాయిలో మీకు లబ్ధి చేకూర్చే విధంగా ఉంటుందన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇది ఒక్కటే కాదు.